వేసవి సెలవులలో మా బ్రదర్ ఇంటికి జగ్గయ్యపేటకు వచ్చామండి. అక్కడి నుంచి ఈ 3 కిలోమీటర్లు అగ్రహారం వచ్చాము సరదాగా చేపలు పట్టడానికి. అక్కడ కనిపిస్తున్నటువంటి వ్యక్తి హుసేన్ గారండి. మాకు వారు చేపలు ఎలా పట్టాలి ఈ విసురుడు గాలంతోనే నేర్పించారు. చూడండి ఎలా చిన్న చేప పడిందో.
दो कब तक गिरे जी?
మళ్ళీ వేయటం జరిగింది. ఈసారి కాస్త సైజు పెద్దగానే ఉండొచ్చు. అది పర్లేదు, బాగానే మంచి సైజే పడిందండి చేప. ఇలా మాకు వారు విసురుడు గాలంతో ఎలా పట్టాలి అనేది చూపించారు.
मैं
కర్ర సహాయం లేకుండా పట్టడం జరిగింది. మూడోసారి వేయటం జరిగిందండి. ఇగో ఇలా పట్టమని చెప్తున్నారు. వారి ట్రైనింగ్లో మరి ఈ చేపలు పట్టడం అనేది జరిగింది. మూడోసారి కూడా మరి ఈ చేప పట్టడం జరిగిందండి. చూశారు కదా, వస్తుంది, దగ్గరకు వస్తుందండి చేప.
ये अंकुर का भी निकालना।
అది వచ్చేసింది, దగ్గరకు వచ్చేసిందండి. ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చేస్తుంది. చూడండి, అది వచ్చేసిందండి. సైజు కూడా పర్వాలేదు. ఇంతకంటే పెద్ద సైజు పడతాయట, కానీ మాకు మాత్రం పడలేదు. చాలా సరదాగా ఈరోజంతా షికారు జరిగింది. చూశారు కదా ఈ చేప, వీటిని పాంప్లెంట్లు అంటారండి.
चालिया वीडियो Okay बंद करीता।
Thank you very much.